వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం. మన nellore, మన nellore.
అండర్ గ్రౌండ్ సీవరేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, బస్ షెల్టర్స్ కావచ్చు, నెక్లెస్ రోడ్డు కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఈ అర్బన్ హౌసెస్ కావచ్చు, పార్కులకు కూడా హై ప్రయారిటీ ఇస్తానని తెలియజేస్తున్నాను. ఈరోజు nellore సిటీలో నేను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. నేను అందరినీ ఒకటే కోరుకునేది, ఎమ్మెల్యేతో పాటు ఎంపీ కూడా అత్యధిక మెజారిటీ ఇస్తే సెంట్రల్ నుంచి మనకు ఫండ్స్ కొన్ని వస్తుంటాయి. కొన్ని ప్రాజెక్టులకి వాళ్ళది 50%, మనది 50%, కొన్ని ప్రాజెక్టులకి మనది 60%, వాళ్ళది 40%, కొన్ని ప్రాజెక్టులకి మనది 75%, వాళ్ళు 25% ఉంటుంది. కాబట్టి ఆ ప్రాజెక్టులు కూడా తెచ్చుకుంటే మనకు ఆర్థిక భారం తగ్గుతుంది. అది చేయాలంటే ఎంపీ చేయాలి, పార్లమెంటు సభ్యుడు చేయాలా. అందువల్ల నాతో పాటు పార్లమెంట్ సభ్యుడిని కూడా మీరు అత్యధిక మెజారిటీతో మీరు గెలిపిస్తే అటు సెంటర్ నుంచి రావాల్సిన ఫండ్స్ కూడా nellore సిటీకి వచ్చేటట్టుగాను, అదేవిధంగా మన స్టేట్లో కాబోయే ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మన స్టేట్ ఫండ్ని నేను తీసుకురావడం జరుగుతుంది. ఆ విధంగా మన nellore సిటీని నిజమైన స్మార్ట్ సిటీగా చేసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాను. ఏం చదువుతున్నావు? ఏమవుతావు పెద్ద? అమ్మాయి డాక్టర్లు, అమ్మాయిలంతా పోలీసు అంతే, అది ఇంజనీరింగ్ కాదు. నువ్వు మాత్రం డాక్టర్ చేస్తావు, ఇబ్బంది పడదు. ఏదో చెప్పడం సరిపోతుంది. రావాలి రావాలి రావాలి.
సార్, మహిళా టీం
ఫైర్ బ్రాండ్
మా వాళ్ళ ఇల్లింటి కాడ బయట ఒక్కొక్కరు తెచ్చి పెట్టేస్తున్నారు.
అమేజింగ్. సమస్యలు లేదు, ఒకే సమస్య గవర్నమెంట్ ఇస్తే పని స్లాబ్ వేయాలంటే.
Okay sir, ready sir.
ఏం చదువుతున్నావు?
అవునవును,
9. ఏమవుతావు పెద్ద కాలో మీ దోమలు పోవాలంటే పైన స్లాబ్ వేయాలి, అంతేనా?
రమ్మా, ఇద్దరు రండి.
గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ వస్తే దాని స్లాబ్ వేయాలి. ఏం చదువుతున్నావు? బాగా చదువుతున్నావా? అది కాదు, నువ్వు నన్ను తీస్తే వస్తుంది, అందరూ తీసుకుంటారు. ఓకే,
సార్, ఖచ్చితంగా మీకే సపోర్టు. మీ తరపు నుంచి పనిచేస్తాను కూడా మీరే గెలిచేది కూడా కంపల్సరీగా.
చూసావా?
అదే ఒకరోజు దోమలు ఉన్నాయా కాలువ ముందర?
దానికి నేను ఇంకా కొంచెం ఇది వేయాలి, ఇది పైన అది వేసేయాలి.
పోయినసారి కూడా వైరు చెప్పారు, వైరు తీసేశారు. ఇంకో వైరు
దీని మీద కాళ్ళ పైన వేసేస్తాను, అది వేసేస్తాను, బండ వేసేస్తాను.
అమ్మా కొంచెం ఆతానే అమ్మా యాక్షన్ నువ్వు వదిలేసి వచ్చి.
మేమే కాదు, మేమే దెబ్బతీస్తాం. డబ్బులు ఎంత?